Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అరుంధతి ఆత్మతో మాట్లాడాక బాధగా తన రూమ్కి వస్తుంది. ఇంతలో అమర్ వస్తారు. బాగి ఏమైంది, ఇలా ఉన్నావేంటి అని అంటారు. ఏమీ లేదండి అని అంటూ ఉంటుంది. బాగి దసరా హాలిడేసు పిల్లలకి ఇచ్చారు, అలాగే అమ్మా నాన్న కూడా రేపు రాబోతున్నారు. అలాగే ఆరు అస్థికలను అందరం కలిసి గంగా నదిలో ఖచ్చితంగా కాశీ వెళ్ళి కలపాలి అనగానే ఇక బాగీకి బాధ అనిపిస్తుంది. అరుంధతి అక్క, ఇన్ని రోజులు ఆత్మగా ఈ ఇంటికి నువ్వు కాపలాగా జాగ్రత్తగా చూసుకున్నావు. ఇప్పుడు నీ అస్థికలని రేపు ఖచ్చితంగా అందరం వెళ్ళి కలపబోతున్నాము. కానీ నిన్ను ఆత్మగా నన్ను ఆ భగవంతుడు ఎందుకు దగ్గర చేశాడు, నీకు నాకు సంబంధమేంటి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ఇక బాగి. ఇక బాగి బాధపడుతూ ఉంటే అమర్ వస్తారు. బాగి బాధపడద్దు, మన ఆరు ఎక్కడున్నా మన ఫ్యామిలీని కాపాడుతుంది సరేనా అని చెప్పి బాగీని ప్రేమగా ముద్దు పెట్టి ఇక చిత్రని పిలుస్తారు. ఇక అమర్ బావగారు అనగానే కొంచెం టిఫిన్ తీసుకుని వస్తావా అనగానే సరే బావగారు అని చెప్పి చిత్ర ఇక టిఫిన్ తీసుకుని వస్తుంది. బాగి కూర్చో, చిత్ర మనోహర్ని పిలువు అని అంటారు. ఇక మనోహరి, అమ్మో ఈ బాగి మొత్తం నిజం చెప్పేసిందా, ఇందాకే కదా ఆ ఆత్మతో మాట్లాడింది, ఇద్దరూ కలిసి నా అంతానికి ఇక శ్రీకారం చుట్టినట్టున్నారు అని చెప్పి భయపడుతూ వస్తూ ఉంటుంది. ఇక చిత్రని అలాగే మనోహర్ని చూస్తూ, ఎందుకు మనోహరి భయపడుతున్నావు, ఏమైంది అని అంటారు. ఏం లేదు అమర్, ఇలా సడన్గా పిలిచేసరికి అనగానే పిల్లలకి దసరా హాలిడేస్ కాబట్టి రేపు అందరం కలిసి కాశీ వెళ్తున్నాము అనగానే ఎందుకు బావగారు అని అంటుంది చిత్ర. బిజినెస్లో పడిపోయి నువ్వు వినోద్ ఇంట్లో ఏదీ పట్టించుకోవటం లేదు, అలాగే పిల్లల విషయమై అలాగే అరుంధతి అస్థికల విషయమై ఇక అందరం కలిసి కాశీ వెళ్తున్నాము. రేపు అమ్మా నాన్న వస్తున్నారు. వినోద్ మీరు షాపులో ఎవరినో పని వాళ్ళని మంచి వాళ్ళని పెట్టామన్నారు కదా, వాళ్ళకి ఒకరోజు అప్పగించండి, అందరం కలిసి ఆరు ఆత్మకి విముక్తి కలగాలి అని చెప్పి అంటారు అమర్. ఇక బాగి చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఆరు అక్క రేపు వెళ్ళిపోతారు, కానీ ఆరు అక్క నా కుటుంబానికి ఒక్కసారి కనిపిస్తే బాగుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మను అనుకుంటుంది, ఈ బాగి నిజం చెప్పలేదులే, రేపు ఆరు ఆస్తికల్ని కాశీలో కలిపేశాక ఆరు ఇకపై ఈ చుట్టుపక్కలకి రాదు, అప్పుడు ఈ బాగి గురించి ఆలోచిస్తాను, నా గురించి అమర్కి నిజం చెప్పే లోపే బాగీని పైకి పంపిస్తాను అని అనుకుంటుంది మనోహరి.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక నిర్మలమ్మ, సీతారామయ్య గారు అందరూ ఇంటికి వస్తారు. వినోద్, చిత్ర, మనోహరి అందరూ రెడీగా ఉంటారు. ఇక పిల్లలు కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. అమర్ అలాగే బాగి కూడా రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. అమ్మ, నాన్న, అరుంధతి అస్థికలని ఖచ్చితంగా కాశీలో గంగానదిలో కలపాలి. ఈరోజు పౌర్ణమి, పౌర్ణమి గడియల్లో అరుంధతి అస్థికలని మనం గంగలో కలిపితే ఖచ్చితంగా అరుంధతి ఈ ఇంటికి మళ్ళీ పుడతారని స్వామీజీ చెప్పారు కదా. అందుకే మళ్ళీ నా ఆరు ఈ ఇంట్లోకి రావాలి, నా పిల్లలకి చెల్లిగా రావాలి, అలాగే బాగీకి బిడ్డగా పుట్టాలి. మళ్ళీ అరుంధతిని ప్రేమగా మేము అమ్మా నాన్నలుగా తనని ఖచ్చితంగా చూసుకోవాలి అనగానే, తప్పకుండా అమర్, నీ మంచి మనసుకి అలాగే అరుంధతి లాంటి దేవతని చంపిన వాళ్ళకి దేవుడు శిక్ష వేస్తాడు. అలాగే బాగి నువ్వు ఒకటి అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మిస్సమ్మ, నిజం చెప్పాలంటే ఆ అరుంధతికి నీకు బంధమేంటో మాకు తెలీదు, కానీ నీ పెళ్లి దగ్గరుండి అరుంధతిని జరిపించిందని అనిపిస్తుంది. ఈ ఇంటికి కోడలిగా వచ్చావు, పిల్లల్ని మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నావు, కానీ నీ ఆరోగ్యం కూడా పట్టించుకోవాలి కదా అని చెప్తూ ఉంటారు. ఇంతలో ఇక సదాశివం అంటారు, మనోహరి, చిత్ర, మీ ఇద్దరూ ఈ ఇంటికి చాలా ముఖ్యమైన మనుషులు అనుకుంటున్నాను. బాగి పిల్లల గురించి, భర్త గురించి, కుటుంబం కోసం ఆలోచిస్తూ తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుని సరిగా నిద్రపోవటం లేదు, ఆహారం కూడా తీసుకోవట్లేదు అనిపిస్తుంది. మేము కాశీ నుండి వచ్చాక బాగిని చూస్తే చాలా షాక్ అయ్యాము. అమర్, బాగిని జాగ్రత్తగా చూసుకో. ఇక మనోహరి, చిత్ర ఇద్దరూ ఇంటి విషయాలు, ఇంటికి కావాల్సినవన్నీ చూసి పెడతారు. రేపటి నుండి మీరే అన్ని పనులు చెయ్యాలమ్మా అని అంటూ ఉంటారు సదాశివం అలాగే నిర్మలమ్మ. ఇక అందరూ కాశీకి బయలుదేరుతారు. ఇక విమానంలో కాశీ చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అక్కడ చాలామంది ఇక అస్థికలను కలపడానికి రావడంతో ఇటువైపు అమర్ ఎమోషనల్ అవుతారు. అరుంధతి, నువ్వు ఆత్మగా నా చుట్టూ ఉన్నావని నాకు తెలుసు, కానీ ఆ భగవంతుణ్ణి ఒక వరం అడగాలనుకుంటున్నాను. నా ఆరుని చివరిసారిగా మాకు కనిపించనిస్తావా అని చెప్పి మనసులో అనుకుంటారు. ఇక బాగి చుట్టూ చూస్తుంది. అక్క, ఇక నాకు కనిపించవు కదా, నిజం చెప్పాలంటే పక్కింటి అక్కగా పరిచయం అయ్యి నా జీవితాన్ని మార్చేశావు. ఆఖరి చూపు నీకు చూడాలనిపిస్తుంది, నిన్ను కౌగిలించుకోవాలనిపిస్తుంది అని చెప్పి బాగీ పాపం ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇంతలో యమధర్మరాజు, చిత్రగుప్త అలాగే ఇటువైపు అరుంధతి కాశీ దగ్గర ఆకాశంలో కనిపిస్తూ ఉంటారు. ఇక అరుంధతి బాధపడుతూ ఉంటుంది. బాలిక, బాధ ఎందుకు, ఖచ్చితంగా ఈరోజు నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది అనగానే ఒక్కసారి నా భర్తని, నా పిల్లల్ని, నా అత్త మామల్ని నేను దగ్గరగా చూడాలి, నా చెల్లిని అన్ని జాగ్రత్తలు చెప్పాలి, నా భర్తకి నేను ముద్దు పెట్టాలి, ఇదే నా కోరిక అనగానే ఈ కోరిక కష్టతరం బాలిక, చనిపోయిన ఆత్మ మళ్ళీ కనిపిస్తుందా అనగానే ఒకే ఒక్క నిమిషం నాకు ఇవ్వండి టైం చాలు, వాళ్ళకి ఆ అనుభూతి కలగాలి, తరువాత వెంటనే వాళ్ళు మర్చిపోవాలి. మీరు చేయవలసిన పనులు మీకు తెలుసు కదా. నేను ఈ జన్మలో నాకు తెలిసినంత వరకు ఏ పాపం చేయలేదు, పుణ్యమే చేయాలనుకున్నాను. కానీ ఆ మనోహరి ఆ మనోహరి నన్ను అర్ధాంతరంగా నా కుటుంబానికి దూరం చేసింది. కానీ మళ్ళీ నా కుటుంబానికి బాగీ లాంటి మంచి చెల్లెల్నిచ్చి నా కుటుంబానికి మంచి చేశారు. అందుకే యమధర్మరాజుల వారికి, చిత్రగుప్త వారికి ఎంతో కృతజ్ఞత చెప్తున్నాను అని అంటుంది. సరే బాలిక, నిన్ను చూసి వాళ్ళు అనుభూతి పొందాక అప్పుడు వాళ్ళు వెంటనే ఆ విషయాన్ని మర్చిపోయినట్టు నేను చేస్తాను. అది కల భ్రమ అన్నట్టు చేస్తాను. ఎందుకంటే మంచివారి మనసు ఆత్మ ఖచ్చితంగా దేవుడి దాకా చేరుతుంది. నువ్వు మళ్ళీ వాళ్ళకి బిడ్డగా పుడతావు కాబట్టి ఇక ఆఖరిగా నీకు ఆ వరం ఇస్తున్నాము అని చెప్పి యమధర్మరాజు అనడంతో, వెళ్ళు బాలిక, నీ కుటుంబాన్ని ప్రేమగా చూసుకొని కల్లారా వాళ్ళకి నిన్ను చూసేటట్టు చెయ్యి అని అంటూ ఉంటారు. ఇక చిత్రగుప్త కరెక్ట్గా అస్థికలు బాగి అందరూ ఒక్కో చెయ్యి వేసి కలపబోతూ ఉండగానే అక్కడికి అరుంధతి వస్తుంది. అంజు అని పిలుస్తుంది. అత్తయ్య, మామయ్య, ఏమండి అని పిలవగానే ఒక్కసారిగా అరుంధతిని చూస్తారు. అరుంధతి దేవకన్యలా ఉంటుంది. అందమైన చీర, ఒంటి నిండా నగలు, పూలు, అలాగే పెద్ద ముత్తైదువులాగా చాలా వెలుగులతో అందమైన రూపం కనిపిస్తూ ఉంటుంది. హరు అని అంటారు. ఒక్కసారిగా బాగి ఆశ్చర్యపోతుంది. అక్క, అక్క కనిపిస్తుంది, అక్క నువ్వు చాలా మంచిదానివక్క, అందుకే నీ ఆత్మ అందరికీ కనిపిస్తుంది అని చెప్పి బాగి అనుకుంటూ ఉంటుంది. ఇక చిత్ర అలాగే వినోద్ ఇటువైపు మనోహరికి మాత్రం అక్కడ ఏమీ కనిపించదు. ఇక ఆరు అత్తయ్య, మామయ్య, ఏమండి పిల్లలు అని చెప్పి అందరినీ ఎమోషనల్గా కౌగిలించుకుని బాగి చేతికి తన కుటుంబాన్ని అప్పచెప్తుంది. బాగి, నువ్వు నా రక్త సంబంధానివి, నువ్వు ఖచ్చితంగా నా కుటుంబాన్ని బాగా చూసుకుంటావు. కానీ అతి త్వరలో నీ కడుపున బిడ్డగా పుట్టబోతున్నాను, నా పేరు ఖచ్చితంగా పెట్టుకోవాలి అని చెప్పి ఇక వెంటనే మాయమైపోతుంది అరుంధతి. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. బాగి, అరుంధతి వచ్చింది కదా అని అంటూ ఉంటారు. అవునండి, అక్క వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది బాగి. అమ్మ అమ్మ మాకు కూడా కనిపించింది అని పిల్లలందరూ చెప్పడంతో ఇక చిత్ర, వినోద్ అలాగే మనోహరి, బావగారు ఏమైంది మీకు? ఇక్కడికి అరుంధతి అక్క ఆత్మ రావడం ఏంటి? తను వచ్చే అవకాశమే లేదు, మీరు భ్రమలో ఉన్నారు, ఇక అస్థికలు కలుపుతున్నారు కదా, ఇక తన గురించి ఆలోచిస్తున్నారేమో అని అంటూ ఉంటుంది చిత్ర. ఇక అదే నిజమా అబద్ధమా అని చెప్పి ఇక చాలా అంటే చాలా ఎమోషనల్గా ఇక అరుంధతి అస్థికలని కుటుంబం మొత్తం కలుపుతూ ఉంటారు. అరుంధతి చిత్రగుప్తని అలాగే యమధర్మరాజుకి నమస్కారం చేస్తుంది. చాలు, ఈ జన్మకి నా కుటుంబాన్ని కలిసే అవకాశం ఇచ్చారు, అలాగే తరువాత నేను నా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి వాళ్ళిద్దరికీ నమస్కారం చేసి అక్కడి నుండి ఇక స్వర్గానికి వెళ్ళిపోతుంది అరుంధతి. ఇక బాగి అనుకుంటుంది, చాలు, ఈ జన్మకి అక్కందరికీ కనిపించింది, అలాగే నా కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి కాశీ నుండి ఇక తిరుగు ప్రయాణం అవుతారు ఇక అమర్ ఫ్యామిలీ. ఇటువైపు చిత్ర మనోహరి వంట చేస్తూ ఉంటారు. చిత్ర, ఏదైనా ప్లాన్ వేస్తున్నావా? అమర్ బావ గారు అలాగే బాగి కలిసిపోయారు. ఇప్పుడు అరుంధతి ఆత్మ కూడా అస్థికల రూపంలో గంగలో కలిసింది కాబట్టి ఇక ఇక్కడికి ఎవరు రాబోరు అనగానే, అవును, కానీ నీకొక విషయం తెలుసా, అమర్ బాగి కలిసిపోయారు చిత్ర అనగానే, ఎప్పుడు మనోహరి, నువ్వు వాళ్ళని వెంటాడుతూ ఉంటావు కదా, అలా ఎలా జరిగనిచ్చావు? ఇక నువ్వు గోదావరి చూసుకోవాల్సిందే అని అంటుంది చిత్ర. గోదావరి కాదు, అనుకోకుండా వంట విషయంలో పని విషయంలో ఇటువైపు అంకులాంటి నాకు అప్పగించారు. ఏ నిమిషంలో అయినా విషం పెట్టి బాగీని చంపేస్తాను అనగానే, ఏమో మను, నువ్వంటూ ఉంటే నాకు జరగదేమో అనిపిస్తుంది. కానీ ఇప్పుడు భాగిమతి అమరేంద్ర గారు ఒకటైపోయారు. వాళ్ళకి ఖచ్చితంగా ఆ అరుంధతి బిడ్డగా పుట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ పుడితే గనక నీ అంతు చూస్తుంది మను అనగానే, ఏంటి ఎక్కువగా సినిమాలు చూస్తున్నావా? అవన్నీ సినిమాల్లోనే జరుగుతాయి, బయట జరగవు. సరే నువ్వు వెళ్ళు చిత్ర అని అంటుంది మనోహరి. ఇక పిల్లలందరూ చక్కగా రెడీ అవుతారు. ఇక రాదోడంటారు, అమర్ సార్ ఇక రేపటి నుండి దేవి నవరాత్రులు కాబట్టి ఇక ఇల్లంతా భజనలతో భవానీ మాతలతో హోరెత్తిస్తారు అనగానే, ఇక అవును రాదోడ్, రేపు అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక అందరం కలిసి పూజ చేయాలి అని అంటూ ఉంటుంది బాగి. ఇంతలో ఇక మనోహరి అందరికీ కాఫీలు ఇస్తూ ఉంటే, అమ్మ మనోహరి నువ్వు కాఫీలు ఇస్తున్నావు కానీ నీకు త్వరలో పెళ్లి చేయాలనుకుంటున్నాము అని అంటారు నిర్మలమ్మ. అంకుల్ నాకు పెళ్ళేంటి అనగానే, అవును మనోహరి, అరుంధతి డైరీలో చాలా విషయాలు రాచి రాసింది. అదేంటో తెలుసా? నీకు పెళ్లి చేయాలి, అలాగే నీకు కూడా పిల్లలు, అలాగే నీ కుటుంబాన్ని నీకు అప్పగించాలని చెప్పి అరుంధతి డైరీలో రాసింది. అందుకే అరుంధతి చెప్పినట్టు ఈ రోజు నుండి నీ ఫోటోని ఇక పెళ్ళి పెళ్లి పత్రికలో మేము అచ్చు వేయిస్తాము, నీకు మంచి సంబంధం తీసుకొస్తాము. మ్యాట్రిమోనీ డాట్ కామ్లో ఖచ్చితంగా నీకు సరిపడే నీకు నచ్చిన అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తాము అని అంటారు అమర్. అబ్బా, నాకు చాలా సంతోషంగా ఉందండి, మన మనోహరి పెళ్లి కూతురు అవబోతుంది. కానీ దానికంటే ముందు రణవీర్ గారి భార్యని మనం పట్టుకోవాలి కదా అని అంటుంది బాగి.
ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది మనోహరి. ఇక చిత్ర అయిపోయింది. ఇప్పుడు బాగి ఇంతకు ముందు బాగి కాదు, అన్నీ బాగా తెలుసుకుని ఆటాడిస్తుంది అని చెప్పి అనుకుంటుంది. అంటే రణవీర్ భార్య ఎవరనుకుంటున్నావు బాగి అనగానే, ఎవరు అన్నది రేపు నేను ఖచ్చితంగా మీకు చెప్తానండి, అప్పుడు మీరే మనోహరి పెళ్లి కూడా ఘనంగా జరిపిస్తారు అనగానే, అయ్యో మనోహరి ఆంటీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఉంటారు అని అంటుంది ఇక అంజు. అవునంజు, ఖచ్చితంగా కొంతమందికి తగిన గుణపాఠం చెప్పాలి అంటే కొన్ని మనం త్వరగా పనులు చేయాలి. రేపు ఖచ్చితంగా రణవీర్ని ఇంటికి పిలిచి తన భార్యని పరిచయం చేస్తాను అని అంటుంది బాగి మనోహరిని చూస్తూ పొగరుగా. ఈరోజు రివ్యూలో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.